Vijay Vihari ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. మీ విజయ్.
పవిత్రమైన శ్రావణ మాసంలో ప్రతి సంవత్సరంలో శ్రీశైల జగద్గురు మహాస్వామి యొక్క లోక కళ్యాణార్థం ఇష్టలింగ మహాపూజ తపోనుష్ఠానం జరుగుతుంది. ఆ భాగంలో ప్రతి శ్రావణ మాసంలో అంతిమ బుధవార రోజులో పంచమఠాలు అభిషేకం చేసి లోక కళ్యాణార్థం పూజ చేసి ప్రార్థన చేస్తూ వస్తున్నాము. ఆ భాగంలో ఈరోజు కూడా చాలా మంచిగా పంచమఠంలో పూజ జరిగింది. రాష్ట్రంలో, ప్రభుత్వంలో అందరికీ మంగళాశీర్వాదము చేయడానికి ప్రార్థన చేసి పూజ చేశాం.